గోదావరిఖని లక్ష్మీనగర్లోని ఓ జ్యువెలరీ వ్యాపారి బోర్డు తిప్పేయడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. లక్ష్మీనగర్కు చెందిన శ్రీనాథ్ జ్యువెలర్స్ నిర్వాహకుడు భారీగా చేసిన అప్పులను భరించలేక ఉడాయించినట్లు తెలియవచ్చింది. ఈ విషయం తెలిసిన బాధితులు గురువారం ఉదయం షాప్ ముందుకు వచ్చి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జ్యువెలరీ షాప్ నిర్వాహకుడు దాదాపు కోట్ల రూపాయల మేర అప్పులు చేసినట్లుగా తెలియవచ్చింది.
వీళ్ళందరూ కూడా పాపం 10 లక్షలు ఇచ్చినోడు కానీ 20 లక్షలు ఇచ్చినోడు కానీ కేవలం 2 రూపాయల బుక్ ఉంటుంది మేడం. ఆ బుక్ మీద 10 లక్షలు నెలకు వడ్డీ రూపాయి అందరి దగ్గర అవే బుక్కులు. ప్రామిసరీ నోటు కాదు, బాండింగ్ కాదు, ఏది కాదు.
చేయమని ఇచ్చిన.
ఎందువల్ల
ఈ ఆడవాళ్ళు మాట్లాడతారన్న. అన్న అన్న.
ఉండగా నేను నర్సారెడ్డి నా పేరు. 5 లక్షలు ఇచ్చిన ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటాడు. నాకు మిత్తికా చెప్పాలి, నేను ఇచ్చిన. నాకేం బంగారం కాదు, గింగారం కాదు, ఏది కాదు. నేను ఆ మిత్తికా చెప్పాలి ఇచ్చిన. ఇగో బొక్కు చూస్తున్నా, ఇగో నెల నెలకు నెల నెలకు ముక్కు ఇప్పిస్తాడు, పిల్లగొడతాడు. ఇగో.
పోతాడు, మళ్ళా కడుక్కుంటాడు, కడుక్కుంటాడు వాడు. ఉన్నోడు ఏం చేస్తాడు? మంది వస్తే మళ్ళీ పంపు పెడతాడు, మొత్తం కడుక్కుంటాడు.
చెప్పు.
యాభై లక్ష్మి 2,10,000 ఇచ్చిన, 2-3 తులాలు తాడు చేయమని. తాపకు 10,000, తాపకు 10,000, 1,30,000 ఇచ్చిండు. ఇంక 80,000 రావాలి నాన్న. కర్మారు మరి.
ఎక్కడ మీది?
కర్మారు, కర్మారు, కర్మారు.
చదువులకు బర్ల పాలన్నీ మన్ను మధ్యాహ్నం రూపాయలు వేసుకుంటా.
ఎంతనాట ఎంతనాట? లక్ష రూపాయలు బాబు.
లక్ష రూపాయలు. ఎక్కడమ్మా మీది?
అడగుంటపల్లె అన్న. 2 కోట్లు వెళ్తాయి మా అడగుంటపల్లెలో. ఓన్లీ మా యాదవ్ ఒక 2 కోట్లు వెళ్తాయి.
ఏం పేరు బుజ్జి మీది?
రేణుక.
ఎంత ఇచ్చిండ్రు మీరు?
1,00,000 రూపాయలు ఇచ్చిన, చైన్ చేపిస్తానని సంవత్సరం నర అవుతుంది. ఇక చేపిస్తా అగ చేపిస్తా అన్నాడు, చేపియలేదు. ఇప్పుడు చచ్చిపోయే వరకు కథం పోయిండు. నమ్మకం 40 ఏళ్ళ బట్టి మాకు నమ్మకం అని ఇచ్చినాం మేము. కానీ గిట్ల చేస్తాడని తెలియదు మాకు.
ఫోన్ చేసి అమ్మాయి మరి?
ఫోన్ చేస్తే అస్సలు లేపట్లేదు.
ఫోన్ పని చేయట్లేదు.
ఎప్పుడు లేపట్లేదు ఫోన్ చేస్తే.
నీ పేరు చెప్పురా.
నా పేరు శ్రీనివాస్. 7.5 లక్షలు ఇవ్వాలి. వడ్డీ పైసలు 7.5 లక్షలు ఇవ్వాలి. బుక్ ఇచ్చిండు ఒకటి బుక్. ఈ బుక్ అని చెప్పి ఒకటి
అందరికి ఇవే బుక్కులు.
పెట్టి.
వెంకటేశ్వర్లు అండి. మా అమ్మాయి పెళ్ళికి అని చెప్పేసి శ్రీనాథ్ జ్యువెలర్లో 12 తులాల బంగారము చెక్కు రూపకంగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే మాకేం చెప్పారంటే, మేము ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అనుకుంటే సంవత్సరం 2 సంవత్సరాల నుండి తిప్పుకుంటున్నాడు ఆయన. ఎప్పుడు అడిగినా కానీ హార్ట్ ప్రాబ్లం వచ్చిందని, అడ్మిట్ అయినామని చెప్పేసి, మాకు ఆరోగ్యం బాగాలే అని 4 రోజుల తర్వాత ఇస్తా రేపు ఇస్తా మాపిస్తా అంటూ మమ్మల్ని కాలయాపన చేస్తూ జాప్యం చేస్తూ ఈ రోజు వరకు మాకు ఇవ్వకుండా ఆపుకుంటూ వచ్చిండు. ఇక నాకు ఇచ్చిన డేట్ ప్రకారం 1వ తేదీ నాడు ఇస్తారన్నారు. 1 దాటిపోయింది, 2 దాటిపోయింది, ఇక 5వ తేదీ కూడా దాటిపోయింది అని చెప్పేసి ఈ రోజు నేను వచ్చినాను బంగారం మరి ఇస్తారని చెప్పేసి వచ్చేసరికి బోర్డు తీసేసిర్రు. మొత్తానికి అతను పారిపోయిన అన్న విషయం అయితే తెలుస్తుంది. ఇక ఈ విషయంలో ఇక మరి మేము ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము. ఇక మరి పోలీసు వ్యవస్థ మాకేమన్నా సాయం చేస్తుందేమో, మరి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఆశపడతాను.
రామగుండం అయితే పుస్తకాల తాడు మా బిడ్డది కొంచెం తెగిందని పుస్తకాల తాడు ఇచ్చిన 2 తులాలన్నర, 2 తులాలన్నర పుస్తకాల తాడు ఇచ్చిన మా బిడ్డది. ఇస్తే సంవత్సరం అవుతుంది. మరి ఇంకా పైసలు తగులుతాయంటే 30,000 కట్టిన. పైసలు తగులుతాయంటే 2 తులాలన్నర 30,000 తగులుతాయంటే పైసలు ఇచ్చి సంవత్సరం రేపు రా మాపు రా రేపు రా మాపు రా అంటే మొన్న మా కొడుకు నేను అత్తే 10 తారీఖు నాడు ఆయిద పెట్టిండు. 10 తారీఖు నాడు ఆయిద పెట్టిండని ఇక ఊకున్నాం మేము. లొల్లి లొల్లి చేస్తే 10 తారీఖు గ్యారంటీ ఇస్తా అన్నాడు. ఇస్తాను వాళ్ళు లొల్లి చేసిన వాళ్ళు ఇస్తా అని పేపర్ కూడా రాసి ఇచ్చిండు. మళ్ళీ 10 తారీఖు ఇక పోయినాం. పోయినాక మొన్న ఫోన్ చేస్తే లేవట్టిండు. ఇక ఒక నిన్న ఫోన్ చేస్తే లేవాడతలేడు. లేవాడతలేడు అని ఇవాళ ఊరికి వచ్చిన. అంతే ఈ 10 తారీఖు నాడు ఇస్తా అన్నాడు. సంవత్సరం సంధి తిరుగుతాను ఆ చుట్టూ రోజు వచ్చుడే రామగుండం నుంచి రోజు 100 రూపాయలు పెట్టుకొని వచ్చుడే. నమ్మకం కొద్ది వరకు చేసిండు పుస్తకాలు తాడని నమ్మకం కొద్ది ఇచ్చిన.
సుంకరి పద్మ. 20,000 ఇచ్చిన కమ్మది. ఈ వరకు ఇయ్యలే. ఐదలు పెట్టిండు. ఐదలు పెట్టిండు అంటే ఇవాళ.
అదే చెప్పమ్మా, నువ్వు మాట్లాడితే.